ఆసరా పెన్షన్లపైన ఎంక్వైరీ చేయనున్నారా, అనర్హులెవరో అర్హులెవరో తేల్చనున్నారా అనే విషయం పైన ఇప్పుడు చర్చ జరుగుతోంది. తెలంగాణలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం అర్హులకు మాత్రమే అన్ని పథకాలు చేరాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ సంక్షేమ పథకాలను అమలు చేయాలంటే సంవత్సరానికి లక్షల కోట్లను దాటిపోతోంది. దీంతో అనేక సంక్షేమ పథకాలు అర్హులకు కాకుండా అనర్హులకు కూడా అందుతున్నట్టుగా ప్రభుత్వ దృష్టికి వచ్చినట్టు తెలుస్తోంది. దీంతో ఒక్క ఆసరా పెన్షన్లకే కాకుండా అన్ని ప్రభుత్వ పథకాలకు కూడా ఎంక్వైరీ చేసి అర్హులెవరో అనర్హులెవరో తేల్చాలని, అర్హులైన వారికే పథకాలను అందివ్వాలని ప్రభుత్వం అనుకుంటున్నట్టుగా ఉంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలు అంటే సామాజిక పెన్షన్లే ముందు వరుసలో ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది సంక్షేమ సామాజిక పెన్షన్లు పొందుతున్నారు. కాగా వీరిలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, డయేరియా పేషెంట్లు, ఎయిడ్స్ పేషెంట్లు మరియు వికలాంగులు కూడా ఉన్నారు. వృద్ధులు, వితంతువులకైతే రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇస్తుంది. వికలాంగులకి నాలుగు వేల పదహారు రూపాయలని ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది. ప్రతి నెల పదిహేను వందల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం ఈ ఆసరా పెన్షన్లకు ఖర్చు చేస్తుంది. అంటే దగ్గర దగ్గర సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం పెన్షన్లను పెంచుతామని హామీ ఇచ్చింది. రెండు వేల పదహారు రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తామని, నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్న పెన్షన్ని ఆరు వేలకు పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ దిశగా ముందడుగులు వేస్తోంది. రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఉండగా కొత్తగా ప్రజాపాలన ద్వారా పెద్ద ఎత్తున పెన్షన్లకు దరఖాస్తులు వచ్చినట్టు ప్రభుత్వం గుర్తించింది. దాదాపు పది లక్షల మందికి కొత్తగా పెన్షన్ తీసుకునేవారు అర్హులుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. గత ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వకపోవడం, పెన్షన్లు ఇవ్వకపోవడం వల్ల పెద్ద ఎత్తున అర్హులనేవారు చేరుకున్నారు. దీంతో ఇప్పుడు ఈ పథకాలకి ప్రభుత్వానికి పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంది కాబట్టి ఈ యొక్క పథకాలను అనర్హులకు కాకుండా అర్హులకు మాత్రమే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆసరా పెన్షన్లపైన ఎంక్వైరీ చేయనున్నట్టుగా తెలుస్తోంది. కొత్తగా ఇచ్చే పెన్షన్లే కాకుండా పాత పెన్షన్లను కూడా ఎంక్వైరీ చేసి అర్హులెవరు అనర్హులెవరు తేల్చాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా ఉంది. డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి ఈ బాధ్యతను అప్పగించి అర్హులు అనర్హులు ఎంతమంది ఉన్నారు అనే విషయం పైన సమగ్ర సమాచారం కోసం ప్రభుత్వం ఆదేశాలు పంపినట్టుగా తెలుస్తోంది. డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఈ ఆసరా పెన్షన్లలో ఎవరు అర్హులుగా ఉన్నారు, ఎవరు అనర్హులుగా ఉన్నారు సమగ్ర సమాచారాన్ని ప్రభుత్వానికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నంలో భాగంగా అనర్హులుగా ఉన్నవారిని ఏరివేసి అర్హులుగా ఉన్నవారిని మాత్రమే పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా ఉంది. కాగా ఇప్పటికే ఉన్న నలభై నాలుగు లక్షల మంది రాబో ప కొత్తగా పది లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలంటే సంవత్సరానికి దగ్గర దగ్గరగా ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. ఇంత భారం మోయడం ప్రభుత్వానికి సమస్యతో కూడిన వ్యవహారం. కావున అనర్హులు ఎవరైనా ఉంటే అది మరింత అదనపు భారం అవుతుంది. కాబట్టి అర్హులకు మాత్రమే ఇచ్చి అనర్హులను ఏరివేయడానికి ప్రభుత్వం చర్యలకు పూనుకుంది. గత ప్రభుత్వం అర్హులు అనర్హులు ఉన్నారని తెలిసి నివేదికలు ఆయా సంస్థలు ప్రభుత్వానికి అందించినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కూడా నివేదికలు ఉన్నాయి. ఈ నివేదికలను ద్వారానే ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పైన ఎంక్వైరీ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ధనవంతులు, భూస్వాములు కూడా పెన్షన్లు పొందుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కూడా ఈ పెన్షన్లు పొందుతూ ఉన్నారని ప్రభుత్వ దృష్టికి నివేదికల ద్వారా అందింది. ఆసరా పెన్షన్లను చేయూత పెన్షన్లుగా మారుస్తూ ప్రభుత్వం కొత్తగా వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్న నేపథ్యంలో ఏదైతే అనర్హులకు కాకుండా అర్హులకు మాత్రమే ఇవ్వాలనే ఉద్దేశంతో ఎంక్వైరీ చేస్తుంది. ఈ ఎంక్వైరీలో భాగంగా భూమి ఏడు ఎకరాలకు మించి ఉన్నవారికి ఇవ్వకూడదని, ఏడు ఎకరాల లోపు ఉన్నవారే పెన్షన్కి అర్హులుగా ఉంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, సేల్స్ ట్యాక్స్ కట్టేవారు, ప్రభుత్వ ఉద్యోగులు ఇలాంటి వారిని అనర్హులుగా చేసి ఈ పెన్షన్లను తొలగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వం చూసి చూడనట్టు వ్యవహరించడం వల్లే ఒకే ఇంట్లో ఇద్దరు వృద్ధాప్య పెన్షన్లు పొందుతున్నారు. ఏడు ఎకరాలకు మించి ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు భూములు ఉన్నా కూడా వారు కూడా పింఛను పొందుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కూడా వారింట్లో కూడా పెన్షన్లను పొందుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. అనర్హులు కూడా ఈ ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతుండడం వల్ల ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతున్నది. ఈ యొక్క ఆర్థిక భారం ఎక్కువై ప్రభుత్వాలకు భారంగా మారుతుంది. అలాగే రాజకీయ ప్రోద్బలం ఉపయోగించి కొంతమంది వికలాంగత్వం ఉన్నట్టుగా కూడా సదరం ఫేక్ సర్టిఫికెట్లను తీసుకొచ్చి వికలాంగత్వ పెన్షన్లు పొందుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీంట్లో రాజకీయ నాయకుల ప్రోద్బలం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. స్థానిక రాజకీయ నాయకులు తమ పలుకుబడి కోసం అనర్హులైన వారికి కూడా ఈ ప్రభుత్వ పథకాలను ఇప్పించడం ద్వారా పెద్ద సంఖ్యలో అనర్హులు ఉన్నట్టు తెలుస్తుంది.
ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆసరా పెన్షన్లపైన విచారణ చేసి అర్హులు అనర్హులను తేల్చడానికి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని నియమించినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే ఈ సంస్థ విచారణ చేసి అనర్హులను ఏరివేయనున్నట్టుగా తెలుస్తోంది. కాగా రేషన్ కార్డు ఉన్నవారే పెన్షన్కి అర్హులుగా ఉంది. ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఇన్కమ్ ట్యాక్స్ లక్షల రూపాయలు కట్టేవారు కూడా, ప్రభుత్వ ఉద్యోగాలు పొందేవారు కూడా, కారు ఉంది, పెద్ద పెద్ద భవనాలు ఉన్నవారు కూడా ఈ ప్రభుత్వ పథకాలను పొందుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించినందున త్వరలోనే ఆసరా పెన్షన్లకు సంబంధించి విచారణ చేపట్టి అనర్హులను ఏరివేయనున్నట్టుగా తెలుస్తోంది.